అమర్చి సెక్యూరిటీ ఫీచర్స్ని మనం పెంచడం జరిగింది. ఒక కరెన్సీ నోటుకి ఎంత విలువ ఉంటుందో మన పట్టాదారు పాస్బుక్ కూడా అటువంటి విలువ కల్పిస్తూ అదనపు రక్షణ కల్పించడం జరిగింది. ప్రతి పాస్బుక్లో ఇప్పుడు చివరి అంశం, ప్రతి ఒక్కరూ మొబైల్ ఫోన్స్ ఉంటే కనుక పెట్టుకోండి. క్యూఆర్ కోడ్, ఇది Q R code, normal Q R code, dynamic Q R code provide చేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ డైనమిక్ క్యూఆర్ కోడ్ మీ దగ్గర ఉంటే ఆ పట్టాదారు పాస్ పుస్తకంలో ఏదైనా సరే, అంటే మీ ఖాతా నెంబర్ని ఎవరైనా సరే మ్యానిపులేట్ చేశారా, లేదు మీకు భద్రత గురించి అనుమానం ఉందా, మీరు ప్రతిసారి ఒక సచివాలయంకు ఒక ఎంఆర్ఓ గారిని అడిగే అవసరం లేకుండా ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే పట్టాదారుల వివరాలు, మొదటి పేజీలో ఉన్న క్యూఆర్ కోడ్లో పట్టాదారు యొక్క వివరాలు, రెండో పేజీలో ఒకసారి గమనించుకోండి, అందులో భూమి యొక్క వివరాలు, మూడవ పేజీలో మీ భూమికి సంబంధించిన ఎల్పిఎం మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్లో ఒక కోడ్ ఉంటుందండి. దాన్ని స్కాన్ చేయగానే మీ భూమి ఎక్కడుందో గూగుల్ మ్యాప్లో లొకేషన్ చూపిస్తుంది. ఆ లొకేషన్ ఆధారంగా మీరు మీ భూమికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అంటే మా భూమి మాకు తెలియదా సార్ అని మీరు అడగొచ్చు, కానీ మీరు ఏదైనా అవసరాల కోసం, ఏదైనా పనుల కోసం మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీ భూమి గురించి, నీ ఇంటి గురించి చిరునామా చెప్పాలంటే మీ ఈ క్యూఆర్ కోడ్ ఒకటి పంపిస్తే చాలు, అక్కడ రైతు సేవలు కానీ రైతుకు సంబంధించిన పనిముట్లు కానీ మీ పొలం వరకు రావడానికి ఆస్కారం ఉంటుంది. చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇన్ని ఇన్ని భద్రతా కారణాలు తీసుకున్న తర్వాత కూడా పట్టాదారు పాస్ పుస్తకాలని మాన్యువల్గా తెల్ల కాగితంలో సంతకాలు పెట్టించుకొని ఇచ్చే పద్ధతులకి స్వస్తి చెప్తూ ప్రస్తుతం మనము ఎంప్లాయీస్ యాప్ నందు ఎంప్లాయీస్ యాప్ నందు ఒక రైతు వారి కుటుంబ సభ్యులు నమోదు కాబడిన హౌస్ హోల్డ్ సర్వేలో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే కేటాయించే విధంగా మనకి వెసులుబాటు కల్పించారు. దానికి విఆర్ఓ గారు ఇప్పుడు వచ్చి మన నడిపన్న గారికి ఈకేవైసీ చేసి పాస్బుక్ మంజూరు చేస్తారు.
ఓకే,
సార్, ఇప్పుడు ఎంప్లాయీ మొబైల్ యాప్లో పట్టాదారునిది ఈకేవైసీ చేయించడం జరుగుతుంది సార్.
ఇక్కడ మీరు ఫోటో తీసుకుంటారు.
ఖాతా నెంబర్ పదహారు అరవై ఒకటి. అన్న, మీ పేరు బుడగ జంగాల గానిగ నడపన్న. మీ ఆధార్ నెంబర్ లాస్ట్ డెబ్బై ఏడు ఒకటి నాలుగు రెండు. పట్టాదారుని ఆధార్ సరైనదా అంటే సరైనది సార్, అవును. పట్టాదారుడు అందుబాటులో ఉన్నారంటే ఉన్నారు సార్. మీ ఇప్పుడు ఈకేవైసీ చేయించడం జరుగుతుంది sir. Successful sir, successful sir.
ఎలా అయిందమ్మా? Okay, ఇప్పుడు మీరందరూ చూసుకున్నారు కదా, మీకు అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు, రాజముద్రతో ఇచ్చారా? ఇచ్చారు అంటే చేతులు పైకి ఎత్తండి, పట్టాదారు పాస్ పుస్తకాలు చూపేయండి.
అందరూ ఓకే, దించండి. ఇప్పుడు మీ సెల్ ఫోన్ ఉంది కదా, క్యూఆర్ కోడ్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీ పొలం డీటెయిల్స్ మీ ఫోన్లో వస్తున్నాయా లేదని చెక్ చేసుకున్నారా? చెక్ చే ఒక నిమిషం చెక్ చేసుకున్నాక అడుగుతాను, అప్పుడు చేతులు పైకెద్దురు. చేసుకున్నారు, ఓకే. ఎంతమంది చెక్ చేసుకున్నారో చేతుల పైకెత్తండి. ఇంకా కొంతమంది చెక్ చేసుకోవడం లేదు, తెలియకుండా కానీ కారణం ఏదైనా కానీ. అన్నీ కరెక్ట్గా ఉన్నాయని భావిస్తున్నారా? మీరు చదువుకోనుంటే కరెక్ట్గా ఉన్నాయంటే చేతులు పైకెత్తండి. ఓకే, చేతులు దించండి. ఓకే, కంప్లీట్ చేయండి మీరు.
సార్ నడిపన్న గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
ఇవ్వండి, మాట్లాడండి.
సార్ నా నా సార్ నా పేరు బుడగ జంగాల గానిగా నడిపానా.
అటు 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 చూసి మాట్లాడండి.
ఇంతవరకు నాకు పాస్బుక్ అనేది నాలుగు నాకు రెండు ఎకరాల పొలం ఉంది సార్. ఆ పొలంలో పత్తి మిరప వేసుకొని పండించుకుంటున్నాం. ఇంతకుముందు బాగానే పంటలు వచ్చినా కానీ మద్దతు ధర రాలేదు. ఇప్పటికైతే మద్దతు ధర బాగానే వస్తుంది సార్. మా నాకైతే బాగానే పంట పండుతుంది, బాగానే మద్దతు ధర వచ్చింది. కానీ ఈ పుస్తకములు అనేది ఇంతకుముందు అనేది ఏది మన జగన్ బొమ్మ జగన్ బొమ్మ ఉండేది సార్.
చూపిస్తుంది ఆ లొకేషన్.
ఇప్పుడు మీరు అది ఎంత లేకుండా రాజముద్రతో ముద్రించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇటువంటి అవకాశము మాకు కలిగించినందుకు రైతులకి మంచి గుర్తింపు పొందింది సార్. మాకేందంటే మా తాతల ముత్తాతల భూమిని ఎవరో బొమ్మ వేసుకున్నందుకు మాకు చాలా బాధ పడింది సార్. అసలుకి ఇలాంటి బాధ కలిగినందుకు ఎప్పుడో ఎప్పుడో మారుతుంది అనేది మేము ఆలోచించుకున్నాం సార్. ఇప్పుడు మీరు వచ్చినాక ఇది రాజముద్రతో ముద్రించిన బొమ్మ వేసుకుని మా పాస్బుక్ ఇచ్చినందుకు మాకు చాలా మీకు రుణపడి ఉంటాం సార్. ఒకటి సార్ మా ఇనుపం అనేది మేమైతే బుడగ జంగలం సార్. మా ఈ పాస్బుక్లు ఎలా మార్చినారో మా జీవితాలను కూడా అలా మార్చాలని మేము కోరుకుంటున్నాం సార్. ఒక మా పిల్లల భవిష్యత్తోటి నాశనం కాకుండా ఈ పాసుబుక్ ఎలా మార్చి మాకు చూపించినారో మా పిల్లల భవిష్యత్తు కూడా అలా మార్చి చూపించితే మీకు జీవితంత కాలం రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం సార్. మా ఇనుపం అనేది బుడగ జంగాలని ఇదొక్కటి నీ గుర్తులో పెట్టుకొని కాపాడితే మాకు చాలా ఉంటుంది సార్. రెండు వేల పన్నెండులో కూడా మీరు పాదయాత్ర వచ్చి కూడా మీరు హామీ ఇచ్చినారు సార్. అప్పుడు కూడా మీరు ఢిల్లీకి పంపించినారు. ఈ ఢిల్లీకి పంపించింది మీరు ఒక్కటి కదిలిక చేస్తే ఈ బుడగ జంగాలు మీకు జీవితంతకాలం రుణపంటుంటారని కోరుకుంటున్నాం సార్.
Thank you అమ్మా. మీరు చెప్పినట్టు బుడగ జంగాల సమస్య నేను ఎప్పుడూ దాని మీదనే పనిచేస్తున్నా. అయితే ఇది మనం రికమెండ్ చేసి పంపించాం. ఢిల్లీలో దీన్ని చట్టం చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. తప్పకుండా నేను మాట్లాడతా. ఇది సాధించే వరకు మీకు అండగా ఉంటాను. నిన్నే వస్తే నేను ఒక నిర్ణయం కూడా చేశాను. ఎస్సీలకు ఇచ్చే బెనిఫిట్స్ అన్ని రిజర్వేషన్లు తప్ప కడవన్నీ బెనిఫిట్స్ అన్ని బుడగ జంగాలకు ఇవ్వడానికి కూడా నిన్నే సంతకం కూడా చేశాను, ఆదేశాలు ఇచ్చాను. అన్ని వస్తువులు మీకు వస్తాయి, అన్ని సదుపాయాలు క్రియేట్ చేస్తాం, అన్ని బెనిఫిట్స్ ఇస్తాం. అల్టిమేట్గా కొంచెం అల్టిమేట్గా మీ అందరికీ ఎస్సీలో చేర్చే వరకు మీకు అండగా ఉంటా, మీ తరపున పోరాడతా, సాధిస్తా. Thank you.
Sir, Ediga Ranganna గారికి కూడా ఈకేవైసీ చేపిస్తున్నాం సార్. సార్ సరి చూసుకున్నాను.
ఓకే అమ్మా, చెప్పు, నువ్వేంటి నీ హిస్టరీ ఏంటి, మైక్ తీసుకొని మాట్లాడు.
సార్, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. పదహైదు రోజుల కిందటే మాకు డ్రాఫ్ట్ ఇచ్చినారు సార్. అన్ని చెక్ చేసుకున్న తర్వాతే విఆర్ఓ మేడం గారు మాకు బుక్ అందించినారు సార్. ఈ బుక్లోన గత ప్రభుత్వంలోన బొమ్మలు పేర్లు ఉండేటివి సార్. ఈ బుక్ వచ్చిన తర్వాత ఎటువంటి బొమ్మలు పేర్లు ఏమి లేవు లేవు సార్. అందుకోసం సంతోషం చేస్తాం.
Thank you. నువ్వేం చదువుకున్నావమ్మా? నువ్వేం చదువుకున్నావు? ఇంటర్ అయిపోయింది. ఓకే అమ్మా, గుడ్, thank you.
ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తారు. పాస్ పుస్తకాలు తీసుకొస్తారా? తీసుకొస్తున్నారా? పాస్బుక్లు, పట్టాదారు పాస్ ఉంది మేడం, ఇచ్చినారా? మీరు రండి. ఓ ఇద్దరు ఇద్దరు వాళ్ళు వాళ్ళ.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాల్ని అందజేస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి మహత్ సంకల్పం ఇది. ప్రతి రైతు తన భూమిపై తాను హక్కు సాధించుకునేందుకు ప్రభుత్వ రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రైతులకు అందజేశారు. గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతన్నలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని వారు అనునిత్యం స్వప్నిస్తున్న స్వాప్నికుడు, తన కలల్ని ఎప్పటికప్పుడు నిజం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అభినందనీయులు. ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ గారు ఎకనామిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కలగట్ల గ్రామంలో నిర్వహిస్తున్న ప్రభుత్వ రాజముద్ర కలిగిన పట్టాదార పాసు పుస్తకాలు పంపిణీ గ్రామ సభలో పాల్గొనడానికి విచ్చేసిన ఈ శుభ సందర్భంగా మా కలగట్ల గ్రామ ప్రజల తరపున మరియు ముఖ్యంగా రైతాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరియు కర్నూలు జిల్లా కలెక్టర్ వారికి మరియు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి మరియు వేదికమైన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా కలగొట్ల గ్రామ పంచాయతీ సామాజిక ఆర్థిక ప్రగతి వివరములు తమకు తెలియజేస్తున్నాను సార్. వ్యవసాయ రంగం నందు thirty seven point one five ప్రజలున్నారు sir. పారిశ్రామిక రంగం నందు పది పాయింట్ జీరో ఫోర్ పర్సెంట్, సేవా రంగం నందు fifty two point eight two percent. Kalagatla గ్రామ పంచాయతీలో తలసరి ఆదాయం ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పది రూపాయలు. ప్రభుత్వ ఉద్యోగులు ఇరవై ఐదు మంది ఉన్నారు. ప్రైవేటు ఉద్యోగులు ముప్పై ఐదు మంది, రైతులు రెండు వేల డెబ్బై ఒకటి మంది సార్.
చూడు తమ్ముడు, ఇరవై ఆరు వేల రూపాయలు తలసరి ఆదాయం అన్నావు.
అవును సార్.
అది కరెక్ట్ అనేది చెప్పగలుగుతున్నావు? అది కరెక్ట్ కాదు.
సార్ సార్ డి- డిస్ట్రిక్ట్ది డిస్ట్రిక్ట్ది కాన్స్టిట్యూషన్ తీసుకున్న తర్వాత విలేజ్ తీసుకున్నారు సార్.
కాదు మా డిస్ట్రిక్ట్ ఎంత వచ్చింది? లక్ష ఎనభై వేలు జిల్లా వచ్చి కాన్స్టిట్యున్సీ ఎంత వచ్చింది?
సరే
కాన్స్టిట్యున్సీ ఎంత వచ్చి రొటీన్గా చేస్తే కుదరదు, నాకు కరెక్ట్గా ఉండాలి ఫిగర్స్ అన్నీ. ఏదో మొక్కుబడిగా చేసాడు కరెక్ట్ కాదు, అందుకే అడుగుతున్నా. నేను చదువుకొని వచ్చాను.
సార్ చెక్ చేసు చెక్ చేసుకుంటా సార్. వ్యవసాయ రైతు కూలీలు పదహైదు వందల మంది ఇక్కడ.